నందివెలుగు గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళతామని రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. నందివెలుగులో ఆదివారం రాత్రి జరిగిన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మంత్రి మనోహర్ పాల్గొన్నారు.
రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదివారం రాత్రి నందివెలుగు గ్రామంలో పర్యటించారు. గ్రామంలో జరిగిన పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమానికి మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వైసీపీకి చెందిన గ్రామ సర్పంచ్ ధూళిపాళ్ల పవన్ కుమార్, ఆయన మిత్ర బృందం మంత్రి మనోహర్ సమక్షంలో వైసీపీని వీడి జనసేనలోకి చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి ఆయన స్వాగతం పలికారు. కొత్త సభ్యత్వాలు నమోదు చేసి సభ్యత్వం పొందిన వారికి గుర్తింపు కార్డులు అందించారు. ముందుగా పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రామానికి వస్తున్న మనోహర్కి బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో పాల్గొని మనోహర్ మాట్లాడుతూ గ్రామ సర్పంచ్ ధూళిపాళ్ల పవన్ కుమార్ వారి అనుచరులు వైసీపీని వీడి జనసేనలోకి రావటం శుభ పరిణామమని పేర్కొన్నారు. వైసీపీ పార్టీలో నాయకులు, కార్యకర్తలకు సరైన గుర్తింపు, గౌరవం లేకపోవడంతోనే వారంతా పార్టీని వీడుతున్నారని, కూటమి నాయకులు అందరినీ కలుపుకుని ముందుకు వెళ్లాలని సూచించారు. కొత్త ప్రభుత్వం అధికారం చేపట్టి అరవై నాలుగు రోజులు అవ్వకముందే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాలకు తెరలేపారని ఆరోపించారు. రాష్ట్రంలో అధికారంలో జగన్ ఉండగా దళితులపై హత్యలు, ప్రతిపక్షాలపై దాడులు, అక్రమ కేసులు, మహిళలపై అఘాయిత్యాలు, గంజాయి మత్తుకు యువకులు బానిసలు చేసిన ఘటనలు అనేకమున్నాయన్నారు. అధికారం కోల్పోయిన జగన్కు తిరిగి ప్రజల్లో సానుభూతి పొందాలని కొత్త రకం డ్రామాలకు తెరలేపారని, ప్రజలు వాటిని నమ్మే పరిస్థితుల్లో లేరని, ఇకనైనా ఇటువంటి వాటిని కట్టబెట్టాలని హితవు పలికారు. ఆయా కార్యక్రమాల్లో పార్టీ జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు, తోటకూర వెంకటరమణారావు, బండారు రవికాంత్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వాన్ని చూసే కదా మన ప్రజల్లో మనకి ఆదరణ, అభిమానం మనకి పెరుగుతుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధ్యక్షుడిగా రెండు వేల పద్నాలుగులో పార్టీని స్థాపించి ఒక దూరదృష్టితోటి రాష్ట్ర ప్రజలకి మంచి జరగాలి, నా వంతు నేను ఏం చేయగలుగుతానో సమాజానికి అని ఆలోచించి ఒక సుదీర్ఘమైన ప్రస్థానం ఆయన ప్రారంభించారు. ఆయన ఆ ప్రస్థానం ప్రారంభించినప్పుడు ఏనాడు కూడా ఆయన పదవి కోసం కోరుకోలేదు. కష్టపడదాం, ప్రజల కోసం నిలబడదాం, రాష్ట్రం కోసం అభివృద్ధి జరగాలని తపనతో మనం పనిచేద్దాం, ప్రజలు ఖచ్చితంగా మన ఆశీర్వదిస్తారు, పదవులు అందులో భాగ భాగమే తప్ప పదవుల కోసమే మనం ప్రత్యేకంగా పనిచేయాల్సిన అవసరం లేదనే ఆలోచన ఆయనకు ముందు నుంచే ఉండేది. ఈ రోజున మిమ్మల్ని అందరూ కూడా నేను కోరేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం. Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కలిసి మనం పోరాటం చేశాం. ఎందువల్ల కలిసామంటే, ఇంకొకసారి పొరపాటు జరిగి ఓట్లు మనకి చీలికొస్తే మన రాష్ట్రం నష్టపోతుంది, భవిష్యత్తు ఉండదు మనకన్న ఆలోచనతోటి మన నాయకులు ఆ నిర్ణయం తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు దేనికోసం తీసుకున్నారు నిర్ణయం? ఆయన పదవి కోసం కాదు, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఏనాడు కూడా ఒక చిన్న పొరపాటు జరిగిపోయి పన్నెండు పద్నాలుగు శాతం మనకి ఓట్లు వచ్చి, ఇంకొక పార్టీ భారతీయ జనతా పార్టీకి ఎంతో ఒక శాతం ఓట్లు వచ్చి దీనివల్లే ప్రభుత్వం పోయింది, లేకపోతే మరొకసారి అతనికి అవకాశం ఇచ్చేశారనే భావన ప్రజల్లో కలగకూడదు, నిలబడాలి మన ప్రజల కోసం అని ఆలోచించి ఆ నిర్ణయం తీసుకున్నాం. మొన్న కాకినాడకు వెళ్ళి దాడులు చేస్తే ఒక్క కాకినాడ పట్టణంలోనే, ఆ నగరంలోనే యాభై రెండు వేల లక్షల మెట్రిక్ టన్నులు మేము స్వాధీనం చేసుకున్నాం బియ్యం. దొంగ బియ్యం రాష్ట్రం మొత్తం నుంచి కాకినాడ తీసుకెళ్లి ఇతర దేశాలకి తీసుకెళ్ళిపోతున్నారు. ఏ స్థాయిలో అవినీతి జరిగిందో మీరు అర్థం చేసుకోండి. యాభై రెండు వేల లక్షల మెట్రిక్ టన్నులు అంటే మామూలు విషయం కాదు. అదొక పెద్ద, చాలా పెద్ద షిప్. ఆ షిప్ నిండా బియ్యం తీసుకెళ్లే పరిస్థితి తీసుకొచ్చారు ఈ రోజున. ఎంత నష్టం కలిగింది మన రైతాంగానికి. ఏ విధంగా మీ అందరికీ ఆడుకున్నారు చెప్పండి. కౌలు రైతు గురించి ఎక్కడైనా ఆలోచించాడు ఈ ఐదు సంవత్సరాల్లో? కౌలు రైతులు ఇబ్బంది పెట్టాడు. అదే పవన్ కళ్యాణ్ గారు సొంత నిధులు ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి కౌలు రైతు కోసం నేను ఆయన అండగా నిలబడి రాష్ట్ర వ్యాప్తంగా చనిపోయిన ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకి లక్ష రూపాయల ఆర్థిక సాయం ఇచ్చి నిలబడ్డారు. జనసేన పార్టీ అంటే అదే, ఆదర్శవంతంగా పనిచేస్తాం, నిజాయితీగా పనిచేస్తాం, విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాం తప్ప వీళ్ళలాగా చిల్లర రాజకీయాలు చేయాల్సిన అవసరం జనసేన పార్టీలో ఏ జన సైనికుడికి, వీర మహిళకి, మన పార్టీ నాయకులు ఎవరు కూడా ఉండదు. గెలిచిన తర్వాత కష్టపడి పనిచేస్తాం. ప్రతిరోజు చాలా చాలా విలువైన రోజుగా భావించి ప్రజలకే అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నాం. ఇంకా చేస్తాం. నేను ఇందాక మాట ఇచ్చినట్టు మన ప్రాంతానికి, మన నందివెలుగు గ్రామానికి ఒక మంచి ప్రణాళికతోటి నూటికి నూరు శాతం మీరందరూ కూడా సంతృప్తి చెందే విధంగా, మీరు గర్వపడే విధంగా ఇతర రాష్ట్రాల నుంచి, హైదరాబాద్ నగరం నుంచి మన ఊరికి దసరా పండుగ వచ్చినప్పుడల్లా మన గ్రామం మారిపోయిందనే భావన కల్పించే విధంగా ఖచ్చితంగా అందరం కలిసి పనిచేద్దాం. తప్పకుండా మీరందరూ కూడా క్రియాశీలక సభ్యత్వం తీసుకోండి. క్రియాశీలక సభ్యత్వం ద్వారా మీరు పార్టీని బలోపేతం చేసినట్టు, తద్వారా మన పార్టీ ద్వారా అనేక మందికి మనం మంచి కార్యక్రమాలు చేసి ప్రజల్లోకి తీసుకెళ్దామని ఈ సందర్భంగా కోరుకుంటూ చక్కటి అవకాశం పిలిపించి నన్ను ఆహ్వానించారు. ఇది మన పార్టీ పరంగా చేసుకుంటున్న కార్యక్రమం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం అధికారికంగా చక్కటి అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం. ఈ నందివెలుగు గ్రామానికి మరొకసారి పూర్వ వైభవం తీసుకొచ్చి ఈ గ్రామంలో ప్రతి పెద్దలు, చిన్నపిల్లలు, మహిళలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ ప్రాంతానికి మరొకసారి వెలిగిపోవాలి. నంది వెలుగు అంటే నాకు ఒక వెలుగు, వెలుగు నింపే విధంగా ఈ గ్రామాన్ని మరొకసారి అందరం కష్టపడి ముందుకు తీసుకెళ్దాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చక్కటి అవకాశం ఇచ్చిన ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు మన జన సైనికులు, వీర మహిళలు, మన నాయకులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అన్న మనోహర్ గారి ఆశీస్సులతో చక్కగా నందివెలుగు గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి నేను మీ అందరికీ తరఫున మీ కుటుంబ సభ్యుడిగా చేరడానికి వస్తున్నందుకు నన్ను మీరందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, మీ అందరి ఆదర అభిమానాలు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఎలా అయితే పార్టీలకు అతీతంగా నాకు వర్క్ చేసి చేసినందుకు మీకు అందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలానే నేను కూడా మీ ఆశయాలను ఆశలను ఎప్పుడూ వమ్ము చేయకుండా నందివెలుగు గ్రామ అభివృద్ధికి సాయశక్తులా కృషి చేసి నందివెలుగు గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్గా తీర్చిదిద్దడానికి సాయశక్తులా కృషి చేస్తానని, మీ అందరి ఆశీస్సులు నాకు ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటూ.